అమ్మాయి చాలా ప్రతివర్త.
ఉమ్.
అనుమానమే వచ్చినా నమ్మకమే ఉంచినా.
నెలకు థర్టీకే.
ఓ థర్టీ కే.
నువ్వు మోసం చేసిన ఆ పాపను గుర్తుపెట్టుకో.
తప్పు అనేది love ఇద్దరు ఇష్టపూర్వకం జరుగుతూ ఉంటుంది.
ఎస్, ప్రేమ ఒక మరణం, గుర్తుపెట్టుకోండి. ఒక ఊరున్నదా, ఊరు పేరు చెప్పను, గుర్తుపెట్టుకోండి.
రాసి
నేను మాత్రం ఎవరు వదలను.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
తర్వాత అమ్మాయి ఏమన్నదంటే,
ఉమ్. ఉద్యోగం పురుష లక్షణం. ఏ చేసినా చేయాలని కావాలి, డబ్బు ఉంటేనే love.
పైసా పైసా అన్నాడు గదనే నిన్ను గన్న.
ఫోటోలు కొన్ని కొన్ని ఫోటోలు మెసేజ్లు చూసిండు.
బయట బయట పడ్డాడు.
ఇది కథ కాదు, నిజమైన స్టోరీ. మూడో నెలలో చనిపోయిండు అబ్బాయి. నేను నీతో గుడిసెలైన భర్త అన్న అమ్మాయి, వీనితో నీకు అయిపోయింది, నువ్వు నాకొద్దు,
ఓ ముగ్గురు నలుగురు మెయింటైన్ చేస్తారు, అలాంటి వాళ్ళ కోసం ఇది.
మీరా నేనా? నేను మీ Raju ontari poratam. ఈ రోజున ఒక ప్రొఫెషనల్ కంటెంట్తోని మన మిత్రుని తీసుకుని వచ్చిన మన మీడియా ఛానల్కు.
హాయ్
అన్న నమస్తే, ప్రేక్షకులు ఒకసారి హాయ్ చెప్ప.
హాయ్ రాజు, ఎలా ఉన్నావు? హాయ్, బాగున్నారు అందరూ? బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఉమ్, చెప్పు రాజు, నువ్వు ఎలా ఉన్నావు?
ఎస్, నేను super and beautiful.
Beautiful.
ఛానల్లో టాపిక్స్ ఏంటంటే, నా జనాభాకు నేనున్న మన ఛానల్ ఉన్నది, మన తరపు నుంచి చిన్న మెసేజ్లు ఇవ్వాలి.
ఓకే, ధైర్యం.
జనరేషన్ మారుతుంటే లవ్వుల వల్ల చనిపోతున్నారు యువకులు.
అవును, చాలా ఈ మధ్య చాలా వింటున్నాం love fail love fail కథలు అని చాలా ఉన్నాయి.
yes, అది ఎందుకు నాకు అర్థమైంది. నా జనాభాకు నేను తప్ప మెసేజ్ ఎవరిస్తారు? ఇక నాలాగా యువకులు చాలా మంది ఉన్నారు.
అవును, ఎవరొకరు చెప్పాలి కదా, ఎవరొకరు ఇవ్వాలి కదా.
రేపటి ఎప్పటికైనా ఒక ఒక్క ఒక వంద మందిలో ఒక్కడైనా ఒక్క తొంభై తొమ్మిది అయినా బతారు నా వల్ల, ఒక్కళ్ళు చచ్చిపోయినా కూడా ఒక్క ప్రాణం కూడా ఎందుకు పోవాలని నా ఆవేదన.
అవును అవును, చాలా మంచి ఆలోచన.
నేను మొన్న నిజం బ్రో, మొన్న వరంగల్ పోయినా.
ఉమ్, ఓకే.
వరంగల్ పోయిన కాడ సిన్సియర్గా బ్రో, నేను చిన్న సాంగ్ అని పోయినా, మదర్ ప్రామిస్,
ఉమ్, ఉమ్,
మనందరి మీద ఒట్టు, నా మీద ఒట్టు, I'm serious.
ఉమ్,
Warangal జిల్లా దగ్గర ఒక ఒక ఊరున్నదా, ఊరు పేరు చెప్పను ఎందుకంటే గొడవలు అయితే వాళ్ళకు మనకు అందరికి, నాకైనా పర్లేదు కానీ చిల్లర చిల్లర టాపిక్ అయిపోతుంది.
ఉమ్.
అయితే వరంగల్ పోయినా నేను
అవును, ఓకే.
రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్లో వచ్చింది కదా, అప్పుడు ప్రేమించుకున్నాడు వాళ్ళు.
బా
అప్పటి ప్రేమకులట, ఘోరమైన ప్రేమ వాళ్ళు.
ప్రేమికులు. ఉమ్.
ప్రేమ సాగుతుంది సాగుతుంది, ముందుకు పోతుంది ముందుకు పోతుంది, లవ్ చేసుకుంటారు, ప్రేమించుకుంటారు, వీర ప్రేమికులు అన్న వాళ్ళు.
అంటే వన్ సైడ్ లవర్లా, two side two side love.
Two side love, అమ్మాయికి ఇష్టం ఉన్నది, అబ్బాయికి ఇష్టం ఉన్నది, ఇద్దరు మూవ్ అవుతారు.
ఎన్ని సంవత్సరాలు love?
ఐదు సంవత్సరాల లవ్ స్టోరీ.
ఉమ్, కరోనా వచ్చి.
కరోనా కరోనా రెండు వేల పంతొమ్మిది ఇరవై కానీ వచ్చింది.
ఉమ్, అవును.
పోయిన నెల, పోయిన మంత్, ఇది నాలుగో నెల కదా, మూడో నెలలో చనిపోయింది అబ్బాయి.
అవును. ఓకే.
మొన్న అమ్మాయి కారణం, అమ్మాయి.
కారణం? అమ్మాయి. ఓకే. ఏదో కొద్దిగా కథ చెప్పు షార్ట్గా, మన వ్యూవర్స్ కూడా తెలుస్తుంది, మీ వ్యూవర్స్ కూడా తెలుస్తారు.
ఓహో, ఎందుకు అడుగుతున్నావు, క్వశ్చన్ వేస్తున్నావు నాకు?
యా, అంటే అందరు తెలియాలి కదా.
ఇద్దరు yes yes yes
ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది అంటే love ఫెయిల్యూర్ అంటే అమ్మాయి మూలంగానే మో- మోసపోతున్నారు, అమ్మాయి మోసం చేస్తుంది, అబ్బాయి, కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు తప్పు అనేది love ఇద్దరు మో- ఇష్టపూర్వకం జరుగుతూ ఉంటుంది.
yes yes
ఇప్పుడు తప్పు జరుగుతుంది కదా, ఇద్దరు మూలంగా జరగాల, అది తెలుసుకోవాలి కదా.
yes
నువ్వు చెప్పావు చనిపోయాడు, అబ్బాయి ఎందుకు చనిపోయాడు అంటే అమ్మాయి మూలంగా చనిపోయాడా, ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా, అది తెలియాలి.
okay ఎస్
అది కొద్దిగా క్లారిటీ ఇచ్చానుకో నీ వ్యూవర్స్కి తెలుస్తుంది కథ, అసలు కథ ఏంటని తెలుస్తుంది. ఏమో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే డిప్రెషన్లో పోయేటోళ్ళు బయటికి జాగ్రత్త పడతారు.
ఎస్ ఎస్
అది అదేదో నువ్వు షార్ట్గా కొంచెం చెప్తావు అనుకో.
గాయస్, ఇది కథ కాదు, నిజమైన స్టోరీ. అన్న మంచి క్వశ్చన్ వేసిండు. ఆల్రెడీ నేను స్టోరీ కూడా రాసిన, ఇక్కడ చిన్న షార్ట్ అండ్ స్టోరీలో స్టోరీ రాసిన, ఇక్కడ మన డైరీ మీద కూడా రాసిన స్టోరీ, గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే ఓకే.
వచ్చు, నేను కూడా చదువుకున్నా, మంచిగా మంచి చదువు చదివినా, నాకు కూడా ఆయన ఎడ్యుకేటెడ్ మనిషి,
ఏం చదివినావు అన్న?
ఒక ఇంటర్ సెకండ్ ఇయర్, ఓ డిగ్రీ.
ఓకే, చాలా చాలా సమాజాన్ని చదివేటోళ్ళు మొత్తం.
నిజమైన మరణమయ్యాడు అమ్మాయి వల్ల.
ఉమ్,
ఎందుకనంటే నన్ను క్వశ్చన్ వేస్తే నాలుగు ఐదు సంవత్సరాల లవ్ స్టోరీ మంచిగా మూవ్ అవుతాళ్ళు.
ఉమ్, అవును. ఓకే.
అమ్మాయి ఇంట్లో తెలుసు, అబ్బాయి ఇంట్లో తెలుసు, ఊరు మొత్తం తెలుసు, ప్రజలకు తెలుసు.
ఉమ్, ఓకే. ఓకే. ఉమ్,
ఇప్పుడు మంచిగా మూవ్ అవుతాను, ఇద్దరు ఊళ్ళో ఉంటారు పల్లెటూరులో.
ఓకే.
అంటే నాలుగు సంవత్సరాల తర్వాత అమ్మాయి ఏమన్నదంటే, నువ్వు హైదరాబాద్ పోయి జాబ్ చెయ్యి, అప్పటి వరకు నేను నీతో గుడిసెలైన భర్త అన్న అమ్మాయి,
ఉమ్, ఉమ్. ఓ, అంత పెద్ద మాట అనేసింది, అంత డీప్ మీనింగ్తో మనది.
గుడిసెల అన్న భర్త అన్న అమ్మాయి ఈ రోజున నువ్వు జాబ్ చేస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను.
ఉమ్, ఓకే, మనీ కావాలి కదా అన్న మరి. ఇప్పుడు love ఉంటే సరిపోదు కదా, జీవనం సాగాలంటే మనీ కావాలి కదా.
ఎస్.
అది అంటారు కదా, ఉద్యోగం పురుష లక్షణం, ఏ చేసినా చేయాలని కావాలి, డబ్బు ఉంటేనే love.
అయితే అందుకు వాడు హైదరాబాద్కి వచ్చిండు.
ఉమ్. ఓహో, జాబ్ చేయడానికి.
హైదరాబాద్కు వచ్చి వాడు ఒక నెల రోజులు ఖాళీగా ఉండి విత్ ఇన్ సెకండ్ జాబ్ ఎంకడుకున్నాడు.
ఉమ్.
నెలకు థర్టీకే,
ఓ, థర్టీ కే సరిపోతుంది.
ముప్పై వేలు. ప్రజలారా వినండి ప్రేక్షకులు, మీకు మెయిన్ జెంట్స్ అండ్ లేడీస్ మీరు ఖచ్చితంగా వినాలి, యూత్ పోరగాళ్ళు మీరు.
ఓకే, సరిపోతుంది.
ఎస్, ముప్పై వేలు సాలరీ.
ఉమ్.
సరే, దాన్ని నైట్ టు డౌట్ ఎవరు చేస్తానే థర్టీ ఫైవ్ కే వస్తున్నాయి, నలభై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు వస్తున్నాయి.
ఓకే.
దాంట్లో ఒక టెన్ కే తీసినా ట్వంటీ ఫైవ్ కే మిగులుతుంది మ్యాక్సిమం.
ఓకే.
సరే ఫిఫ్టీన్ కే మిగులుతుంది.
ఓకే.
అమ్మాయికి తెలిసింది జాబ్ చేస్తానా బుజ్జి, దొరికింది బుజ్జి, all the best, best of luck చెయ్యి అన్నది.
ఉమ్. అదే.
ఇద్దరు మూవ్ అవుతారు మూవ్ అవుతారు మూవ్ అవుతారు. ఓకే, ఇంకొక ఆరు నెలల్లో ఏడు నెలల్లో పెళ్ళి.
ఓకే.
వాళ్ళని ఒప్పుకున్నారు, వీళ్ళని ఒప్పుకున్నారు, పెళ్ళి
పెళ్ళి పెళ్ళి కూడా పెట్టుకున్నారు, అనుకున్నారు పెళ్లి చేద్దామా.
పెళ్లి పెట్టుకోలే, జస్ట్ అనుకున్నారు వీళ్ళిద్దరు. ఇక పెళ్ళే మనది కానీ ఆరు నెలలు అనుకున్నారు వీళ్ళిద్దరు, లవర్స్ కాబట్టి.
ఓకే.
ఆ నాలుగైదు సంవత్సరాలు లవ్ స్టోరీ అయ్యే, కోవిడ్ కానీ లవ్ స్టోరీ అయ్యే, తర్వాత హైదరాబాద్ వచ్చి జాబ్ చేస్తుంటే సెటిల్ అయ్యింది ఈ అబ్బాయి.
ఓకే.
ఇక సెటిల్ అయ్యిండు, సెటిల్ అయింది ఇక.
అదే ఇద్దరు రెండు ఫ్యామిలీస్లో ఒప్పుకున్నారు పెళ్లి ఉమ్.
ఆ రీజన్లో ఆ అమ్మాయి కూడా హైదరాబాద్కు జాబ్ చేస్తాను వచ్చింది.
ఓకే.
వీడి కూడా ఎస్ అన్నాడు, వీడి కూడా ఎస్ అని రా జాబ్కు రా, జాబ్ చేస్తున్నారు ఇద్దరు.
ఉమ్.
ఈ అమ్మాయికి జాబ్ దొరికింది. ఈ అమ్మాయికి ఒక ఇరవై వేలు పదిహేను వేలు సంథింగ్ వస్తున్నాయి.
ఉహు. ఏదో స- ఏదో చేసుకుంటున్నారు.
ఈ అమ్మాయి కూడా చదువుకున్నది ఓకే. మంచిగా ఈ అమ్మాయి మూవ్ అవుతుంది, ఆ అబ్బాయి మూవ్ అవుతారు.
ఉమ్.
అమ్మాయి చాలా ప్రతివర్త,
ఉమ్. పతివ్రత అంటే?
అంటే ఇంతవరకు శీలం పోలే, వీనితోనే శీలం ఓపెన్, వీనితోనే కొనుడు, వీనితో రొమాన్స్లో పానుకోడు, వీనితోనే first kiss,
okay.
First level ఇద్దరిది. మళ్ళా ఆ అమ్మాయికి సెకండ్ లవర్ ఎవరు లేరు ఇంతకుముందు, వీనికి కూడా సెకండ్ లవర్ అమ్మాయి ఎవరు లేరు.
అదే
వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు.
ఫస్ట్ love.
వాడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్ years అంతే.
అదే ఫస్ట్.
ఆ అమ్మాయికి లెక్క చేయరా ట్వంటీ వన్ ఉంటుంది, ఆ అమ్మాయి లాగా ట్వంటీ టూ ఉంటుంది మ్యాక్సిమం అంతే.
అంతే. ట్వంటీ ట్వంటీ టూ అంతే. అవును.
అయితే వానితో అన్ని గడిపింది, వానితో అన్ని చేసింది, వానితోనే మొత్తం వానితోనే. వేరే అబ్బాయి కన్నెత్తి పూట వేరే అబ్బాయిని చూడలే ఆ అమ్మాయి.
చూడలేదు. అవును.
అయితే డ్యూటీ చేస్తుంది
ఉహు. అమ్మాయి డ్యూటీ హైదరాబాద్ హైదరాబాద్లో.
అమ్మాయి, డ్యూటీ చేస్తుంది, వీడు డ్యూటీ చేస్తున్నారు హైదరాబాద్. ఇద్దరు సెటిల్ అయిపోయి డ్యూటీ చేసుకుంటారు, బాగా జీతాలు వస్తున్నాయి, మంచిగా సంపాదించుకుంటారు, బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకుంటారు, అంతా మంచిగా ఉంటుంది.
ఉమ్.
సీన్ కడిగేస్తే ఈ అమ్మాయి వీడు ఉన్నాడా సొంత లవరు, ఐదు సంవత్సరాల లవ్ స్టోరీ.
ఓకే. ఉమ్. ఉన్నాడు.
ఈ అమ్మాయి వాళ్ళ జాబ్ చేస్తుండా, ఈ అమ్మాయి వాళ్ళ డ్యూటీ చేస్తుండా, ఈ అమ్మాయి వాళ్ళ సెటిల్ అయిందా.
అవును. ఉమ్. అవును. అవును.
ఈ అమ్మాయి ఆ డ్యూటీ చేసే ఆఫీసులో ఇంకొక అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నది.
డ్యూటీలో చేసే అమ్మాయి అబ్బాయితో అక్రమ సంబంధం.
అంటే ఇంకొక అబ్బాయిని లవ్ చేస్తుంది, Second lover.
Okay, second lover. Okay.
ఈ అబ్బాయి ఏం కావాలి?
ఫస్ట్ అంటే ఆ అబ్బాయికి తెలియదా ఈ అబ్బాయికి లవర్ ఉన్నాడని?
ఫస్ట్ లవర్కు ఆ అమ్మాయి ఇంకొక లవ్ చేస్తుందని వీనికి తెలియదు.
ఆ,
ఆ అమ్మాయి ఎక్కడ జాబ్ చేస్తుందో ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయికి లవర్ ఉన్నాడని తెలియదు
తెలియదు. అబ్బాయికి తెలియదు, సెకండ్ లవర్ కూడా తెలియదు.
తెలియదు వాడు డీప్గా వస్తుండు, వాడు ప్రేమిస్తుండు, ఇటు వీడు ప్రేమిస్తుండు ఫస్ట్ లవరు.
ఉమ్. ఓకే.
ఇది ఎవరు మోసం చేస్తుంది ఇక్కడ?
ఉమ్.
ఫస్ట్ లవర్ మోసం చేస్తుంది.
అదే ఎందుకు వస్తుంది అమ్మాయి సెకండ్ లవర్ దానికి పోవడానికి అవసరం ఏం పడింది? సరే, అబ్బాయిలు అన్నారు, అమ్మాయిలు ట్రై చేస్తూ ఉంటారు, ఏదో జరుగుతూనే ఉంటాయి. మరి ఈ అమ్మాయికి ఫస్ట్ లవర్ ఉన్న తర్వాత ఇంత డీప్ లవ్, ఏదో ఫైవ్ ఇయర్స్ లవ్ అన్నప్పుడు ఈ అమ్మాయి అంత సడన్గా చేంజ్ అయిపోవడానికి ఏదో కారణం ఉంటుంది కదా. అమ్మాయిని ఒకరే నువ్వు తప్పు పట్టడం కాదు కాదు కదా.
ఎస్, మంచి క్వశ్చన్ వేసిండు మీ గురించి, ఒక ఆడియన్స్ లెక్క మంచి క్వశ్చన్ వేసిండు.
అదే మరి.
వానికి జీతం ఎక్కువ ఆడ.
ఎవరికి?
ఈ రెండో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, వాని జీతం ఎక్కువ, జర అందంగా ఉన్నాడు, జర కొంచెం వీడు కొంచెం గ్లామర్ తక్కువ, వాడు జర అందగాడు.
సెకండ్ love, రెండో బాబు. ఓకే. ఈ అవును. మరి ఈ ఫైవ్ ఇయర్స్ లవ్ మంచిగా సిన్సియర్ లవ్ చేసిన అమ్మాయి అట్లా మారిపోవడం కారణం ఏంటి?
కారణం ఏంటంటే
ఒకటి అందం చూసి జీతం చూసి కాదు కదా మరి. అన్ని మరి ఆ- నువ్వు ఎక్స్ వై జెడ్ అన్నీ జరిగిపోయినాయి కూడా అన్నావు.
అంతా వీనితో జరిగింది.
ఆ,
ఈ అమ్మాయి వీడిని చేసుకోను, వీనితో నీకు అయిపోయింది, నువ్వు నాకు వద్దు, నీతో నాకు జీవితం లేదుగా, నేను నిన్ను పెళ్లి చేసుకొని ఏం చేసుకో ముఖం పట్టుకో అన్నది. ఈ సెకండ్ లవర్ వీనికి తెలియదు, అబ్బాయికి తెలియదు.
ఓకే. ఉమ్. అబ్బాయికి తెలియదు, ఫస్ట్ లవర్కి.
అయితే ఈ అమ్మాయి తప్పేం చేసింది అంటాను కదా, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరగాలి, పంచాలు జరగాలి, ఏం జరగాలి.
ఉమ్. ఆ,
ఇది కావాలనే పకడి హైదరాబాద్కి వచ్చాయి, మారిపోయాయి.
అవును. అదే మార్పు.
ఊర్లో ఉన్నప్పుడు మంచిగా ఉన్నది,
అవును.
ఊర్లో ఉన్నప్పుడు మంచిగా ఉన్నది, అందంగా ఉన్నది, కీటుకున్న వీనితో జర్నీ చేసింది.
ఉమ్.
ఎప్పుడు హైదరాబాద్ వచ్చి ఎక్కడ జాబ్ చేస్తుందో ఏ అందరి గురించి కాదు, తప్పేసి అమ్మాయిల గురించి మాట్లాడతానా, మంచోళ్ళు ఉంటారు.
జాబ్ చేస్తుందో మరి కొంతమంది మంచోళ్ళు ఉంటారు, ఉండరని కాదు, ఉంటారు కొంతమంది.
నేను అమ్మ ఎప్పుడు హైదరాబాద్కి వచ్చిందో కొన్ని రోజులు జర్నీ సాగింది. సీని కడిగేస్తే వేరే అబ్బాయి లవ్ చేస్తాను.
ఓకే. ఓ
ఇద్దరు మా దిష్టండి ఏం కాలే, లొల్లులు ఏం కాలే, పంచలు ఏం కాలే, వీళ్ళు వాళ్ళు సెటిలు. ఇటు వీనితోనే రొమాన్స్లో పాల్గొంటుంది, అటు వానితో రొమాన్స్లో పాల్గొంటుంది.
ఓ
ఈ విషయం ఫస్ట్ లవర్ తెలియదు పాపం.
తెలీదు,
సెకండ్ లవర్ ఫస్ట్ ఉన్నకి సెకండ్ లవర్ కూడా తెలియదు.
తెలియదు.
అయితే కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ మరి ఈ అమ్మాయి డబ్బు గురించి చేసింది, ఈ అమ్ ఈ అమ్మాయి సెక్స్ వల్ల చేసిందో, డబ్బు వల్ల చేసిందో, అందం గురించి చేసిందో, దేని గురించి చేసిందో తర్త ముచ్చట మంచిగా గుర్తుపెట్టుకో.
అంటే ఈ అమ్మాయి డబ్బు కోసమే చేస్తుందా? ఇద్దరిని ఇద్దరి గురించి చేస్తుందా? లేదా ఏదైనా కోరికలు తీర్చుకోవడానికి చేయడానికి? ఓకే. ఓకే.
ఈయన దేని గురించి చేసిందో కూడా మనకి చెప్పలే. ఈ అమ్మాయి ఏం చేయాలి, నువ్వు నాకు నచ్చలే, నేను పెళ్లి చేసుకున్నావు, నాకు వద్దు, నీ దగ్గర డబ్బు లేదు, నీ దగ్గర ఆస్తి లేదు, నీ దగ్గర గ్లామర్ లేదు, ఈ అమ్మాయి చెప్పాలి.
అవును, వదిలేయాలి వదిలేయాలి.
ఏం చెప్పకుండా వీనితోని ఫస్ట్ లవర్తో మూవ్ అవ్వకుండా సెకండ్ అబ్బాయిని లవ్ చేస్తుంది, ప్రేమిస్తుంది, వానితో గడుపుతుంది ఈ అమ్మాయి. ఈ స్టోరీ వానికి తెలిసి ఫస్ట్ లవర్కు వాడు ఏం కావాలి,
అవును. అదే.
వాడు స్టన్ అయిపోయింది భయ్యా. మొత్తం హార్ట్ హార్ట్ అంటారు కదా, డమ్ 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 అని కొట్టుకుంటుంది. ఈ బ్రీతింగ్ అంటారు కదా,
అవును.
అంటే అది కూడా వస్తలేదు. అనుకోకుండా ఒక దేవుని ఒక మగ వ్యక్తి వచ్చిందట. సడన్గా వీనికి ఏమైంది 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 హాస్పిటల్ తీసుకోపోతే ఏమైనా పెడతారుగా, మూతికి ఏమైనా పెడతారుగా, ఆక్సిజన్ ఆక్సిజన్ పెట్టిందట.
ఆ, ఆక్సిజన్.
అప్పుడు వీడు బయటకు వచ్చిందట.
హుహు.
ఏమైంది మామ అంటే, మామ నా లవర్ తెలుసు గారు ఇంకొక అబ్బాయిని జా డ్యూటీ చేసే కాడ లవ్ చేస్తుందిరా మామ.
love చేస్తా. హ్మ్.
వీడు ఇంకా ఇక కొట్టు వాళ్ళు చెప్పుకునే కొట్టుకుంటుందట.
హ్మ్.
యాక్సిడెంట్ పెట్టుకున్నారు ఇంకా అయితే లేదట, ఇక ఆటో ఇటో బతకం బతకంగా పెట్టుకోగా ఏదో బతికిందట, బయటకు వచ్చిందట.
హ్మ్. హ్మ్.
ఈ వీడప్పుడు ఎందుకు లవ్ చేసినావు, ఎందుకు ప్రేమించినావు, ఏంది కథ ఏంది అని అమ్మాయిని టార్చర్ పెట్టుడు స్టార్ట్ చేసిందట.
ఓకే.
అంటే అమ్మాయి ఏమనాలి, సరే అయింది అయిపోయింది బుజ్జి, ఇక మనందరం కలిసి ఉన్నాం, పెళ్లి చేసుకున్నాము, మూవ్ అయిదాం బుజ్జి అనాలి.
హ్మ్. హ్మ్.
అమ్మాయి రూల్స్ ప్రకారం మాట్లాడితే నేను తెలిసి తెలియక తప్పు చేసిన బుజ్జి అనాలి.
నచ్చ చెప్పుకోవాలి. అవును.
తెలిసి తెలియక తప్పు ఎప్పుడు అమ్మాయి చేది గుర్తుపెట్టుకో, తెలిసి తప్పు చెప్తారు మీరు.
హ్మ్. ఎవరు అమ్మాయిలు?
అమ్మాయి నీకు ఎయిటీన్ ఇబో అనుకుంటున్నావా, పదిహేడు పదహారు సంవత్సరాలు మిశ్రైన అమ్మాయిని అనుకుంటున్నావా, ఈ పద్దెనిమిది సంవత్సరాలు దాటి నీకు గుర్తుపెట్టుకో మిత్రమా, తెలియలేదా నీకు?
హ్మ్.
వీంతో సెక్స్లా రొమాన్స్లా అన్నిట్లో పాలుకొని మళ్ళీ వాంతో తప్పు చేస్తావా మనం
అదే.
అన్నా?
హ్మ్.
వీంతో అన్ని జరుగుతా నీకు నీకు రెండు నెలల పెళ్ళి సంసారమే అనేది నీకు ఇరవై మూడు సంవత్సరాలు
అంటే ఇప్పుడు అమ్మాయి అలా చేసిందంటే ఒక బలమైన కారణం ఉండొచ్చేమో కదా!
బలమైన అయితే నేను కూడా కనుక్కున్నది బలమైన కారణం ఇద్దరు.
అమ్మాయిని నువ్వు ఎలా తప్పు పడతావు? ఆ! అంటే ఈ కథ అని జనరల్‌గా చెప్తున్నా. ఇప్పుడు love ఈ కథ అని కాదు.
ఓకే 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 జనరల్గా జరిగే సిచ్యువేషన్.
ఓకే. ఈ కథ ఒక్కొక్క కథలో ఒక్కొక్క తప్పులు ఉంటాయి. కానీ జనరల్‌గా love ఫెయిల్యూర్ అనేది అమ్మాయే చేస్తుంది, అమ్మాయి వల్లనే love ఫెయిల్యూర్ అనేది ఎక్కువ వింటున్నాం.
ఎస్,
అది ఎవరైనా పేపర్లు కానీ సినిమాలు కానీ తీసేదే. కానీ అబ్బాయిలు మోసం చేయట్లేదా? ఇప్పుడు నో సెకండ్ లవర్ అయింది, సెకండ్ లవర్ ఉన్నారని చెప్పి కొంతమంది ఉంటారు, తెలిసి కూడా ఏదో ఒక ట్రై చేస్తూ ఉంటారు. అమ్మాయి అనేది ఏంటంటే అమాయకత్వం. ఒకసారి ఈ మాటలు గుట్టలో పడవచ్చు, లేదా పరిస్థితులు బాగాలేకపోతే బ్లాక్ మెయిలింగ్ చేసైనా చేయవచ్చు, ఏదైనా జరగవచ్చు, సంథింగ్ బుట్టలో పడుతుంది అమ్మాయి. జనరల్గా చెప్తున్నా. ఇప్పుడు అమ్మాయిని ఎట్లా తప్పు పడతావు నువ్వు?
అయితే అబ్బాయిలు కూడా కొంతమంది మోసాలు చేస్తారు, అబ్బాయి మోసం చేస్తారు, కొంతమంది దొంగలు ఉంటారు, కొంతమంది లంగలు ఉంటారు, కొంతమంది లా ఉంటారు, కొంతమంది లా కొడుకులు కూడా ఉంటారు.
హ్మ్. ఓకే. అవును.
గుర్తుపెట్టుకోవాలి. ఆ టాపిక్ రెండో టాపిక్, ఈ టాపిక్ ఇద్దరి మధ్య టాపిక్.
హ్మ్. అవును.
ఇటు ఈ అమ్మాయి ఏ తప్పు చేయలే ఇన్ని రోజులు, ఇటు ఈ అబ్బాయి ఏం తప్పు చేయలే, వీడు హైదరాబాద్లో డ్యూటీ చేస్తుండు, ఈ అమ్మాయి డ్యూటీ చేస్తుండు.
అవును. తప్పు. అవును.
అనుకోని సిచ్యువేషన్ వల్ల వాడు ఎవరికో పరిచయం కొంత లవ్వుల గివ్వుల మొత్తం మూవ్ అయింది.
హ్మ్.
ఈ విషయం నీకు తెలిసింది.
అదే అబ్బాయికి తెలిసింది.
తెలిసినాక వీడు మానసికంగా ఇబ్బంది గురైండు. వీడు తప్పు ఏం చేసినా బుజ్జి కన్నా బంగారం దండం పెడతాను, కాలు మొక్కుతాను, ఏమైంది చెప్పే ప్లీజ్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అమ్మాయి చెప్తలే.
అదే. అదే.
వీడు తప్పు లేనట్టే కదా.
అవును.
వీడికి లైవ్లో చెప్తాడు వీడు, నా తప్పు లేదు బుజ్జి, నేను ఏం తప్పు చేసినా, నీ గురించి హైదరాబాద్కి వచ్చినా, డ్యూటీ చేస్తున్నా, పోరాడుతున్నా, నేను ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తున్నా నీ గురించి, మన గురించి, ఇంకొక ఆరు నెలల పెళ్లి కూడా అంటాడు వీడు.
హ్మ్. అదే మన అదే.
ఆ అమ్మాయి కూడా ఒప్పుకున్నది.
హ్మ్.
సీన్ అయితే ఇంకొక అమ్మాయితోని రొమాన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి.
జరుగుతుంది. Second love.
మరి ఈ అబ్బాయిని డైరెక్ట్ నువ్వు నాకు నచ్చలే, ఇక స్టోరీ కూడా ఉన్నది కానీ నువ్వు నాకు నచ్చలే, మన దగ్గర బ్రేకప్ విడాకులు అంటే అయిపోతుంది కదా,
హ్మ్. అవును. అవును. అయిపోద్ది. ఎందుకు అనలేదో మరి అమ్మాయి?
అయిపోతుంది.
అవును.
మంచిగా నాన్న నువ్వు కూడా క్వశ్చన్ నాకు ఏం చెప్తా, నువ్వు ఆడియన్స్, నువ్వు ఇప్పుడు నువ్వు నాకు మంచి క్వశ్చన్ వేయాలి, ఇంకా నువ్వు దమ్ము ధైర్యం ఉందా నీకు అంటే నేను ఏమంటున్నా అంటే మంచిగా గుర్తుపెట్టుకో మిత్రమా, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నువ్వు ఉన్నావు షారుఖ్ బాయ్, నువ్వు నాకు ఇష్టం లేదు, నిజం దోస్తాను నాకు ఏం లేదు, వద్దు వెళ్ళిపో
అవునవును. నే అదే. అదే. హ్మ్. హ్మ్. అంటే అయిపోద్ది. ఆ! నీ దారి నీది. నా దారి నాది అయితది కదా!
అవుతుందా?
అవును.
సరే నీ తప్పు షారుఖ్ బాయ్ ఇది, నా తప్పు ఇది అని మన విడిపోతాం.
అవును.
అదే ఈ అమ్మాయి ఏ తప్పుడు కారణాల వల్ల చెప్పకుండా ఇటు వీనితో ఫస్ట్ లవర్తో మాట్లాడుతూనే ఉంటుంది, డైలీ ఫోను గొడవ పెట్టుకుంటుంది, వాళ్ళతో ట్రావెల్ అవుతుంది, వాళ్ళతో బంద్ చేయాలని మీరు రిక్వెస్ట్ చేస్తుంటే బంద్ చేస్తలేదు.
హ్మ్. హుహు. ఇద్దరితో ట్రావెల్ అయితుంది. హ్మ్. ఓకే.
సరే వాళ్ళతో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చింది సెకండ్ లవర్తో, గొడవలైనా కాబట్టి ఇన్నది.
హ్మ్. హ్మ్.
ఇది ఏమంటుందంటే నేను నేను పెళ్లి చేసుకుని నువ్వు నాకు వద్దు,
First hour.
First first వద్దు, నువ్వు నాకు వద్దు, నేను పెళ్ళి చేసుకోను, నువ్వు నాకు ఏమొద్దు, నాకు అసలే వద్దు నువ్వు అని అంటాను భయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నిన్న మళ్ళా నెల రోజుల ముందే పెళ్ళి అన్నది.
ఓకే.
నెల రోజుల్లో మనం పెళ్లి చేసుకున్న వాళ్ళు అమ్మరొప్పించిళ్ళు, ఇంట్లో మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది.
అంత బాగుంది.
నెల రోజుల పెళ్లి మాత్రం బంద్ చేసింది ఎఫేరిగా.
అవును.
వీడు మంచోడు, సిన్సియర్ లవరే. ఆడ వాళ్ళిద్దరికి సెక్స్ జరిగిందో అడవగలు జరిగిందో ఏం జరిగిందో తర్త విషయం వీడు లైవ్లో చూడలే, లైవ్లో వస్తే అనగాలు వీడికి తెలిసింది.
ఏదో తెలుసు. అవును. అవును.
కానీ ఫోటోలు కొన్ని కొన్ని ఫోటోలు మెసేజ్లు చూసిండు, ఓకే, బయట పడ్డే చూసిండు, ఓకే, దాన్ని టార్చర్ పెట్టిండు, అది కన్విన్స్ అయింది.
బయట బయట పడ్డారు. హ్మ్.
మళ్ళీ ఫస్ట్ లవర్తోనే మూవ్ అవుతుంది. నెల రోజుల్లో పెళ్లి పెట్టుకున్నారు.
హ్మ్.
నెల రోజుల మూమెంట్లా ఇంకొక రెండు నెలల నెల రోజుల పెళ్ళి అంటే నువ్వు నాకు వద్దు, గొడవలు అయిపోయినాయి ఇద్దరికి.
హ్మ్.
ఇక
మొత్తం అది తెలిసిపోయింది. మొత్తం గొడవలై మళ్ళీ కలుపుకో కలుపుకోవడానికి ట్రై చేశారు.
ట్రై చేసిండు, అది కన్విన్షన్ అయింది, అమ్మాయి వీని డ్రిప్లోకి వచ్చింది.
ఓ ఒప్పుకుంది. ఓకే.
నెల రోజుల పెళ్ళిగా.
ఆ!
నెల రోజులల్లా డే నైట్ ఫోన్ మాట్లాడతాడు ఆ అమ్మాయితో. ఫస్ట్ లవర్, ఇక సెకండ్ లవర్ లేరు టాపిక్.
అమ్మాయి ఫస్ట్ అవర్ మా అవును.
ఇక వాడు మధ్యలో వచ్చిండు, మధ్యలో వాడిని మోసం చేసింది.
హ్మ్. అవును.
ఫస్ట్ ఫస్ట్ లవర్ మోసం చేసింది, సెకండ్ లవర్ మోసం చేసింది, ఇటు మళ్ళీ ఫస్ట్ అంతా గడుపుతుంది.
చేసారు. అదే. అదే.
వీనితో కూడా పర్మనెంట్ గడుపుతలేదు. వద్దు సగం సగమే, నువ్వు వద్దు వద్దు వద్దు, చేసుకోను చేసుకొని చేసుకోను, వీడేం కావాలి?
అవును.
వీడి కోమరికి వెళ్ళిపోతాను ఇక, వీని డ్రై ఎనర్జీ బాడీలో ఎనర్జీ పోతుంది ఇక, వీడి నరాలు గిరాలు అన్ని వీక్నెస్ అయినా వీడు పడిపోతాడు ఇక.
హ్మ్. హ్మ్.
వాడు మహా అందగా లెక్కుంటాడు, బాహుబలి లెక్కుంటాడు వాడు, మస్తు అందగాడు భయ్య.
The dip డిప్ డిప్రెషన్‌లోకెళ్తున్నారు. అబ్బా!
రూల్స్ ప్రకారం మాట్లాడితే సెకండ్ లవర్ కన్నా వీడు అందగాడు ఫస్ట్ లవరు.
అవునా? మరి అమ్మాయి దాని ఆ అబ్బాయికి ఎందుకు అట్రాక్ట్ అయింది?
అదే ఇది ఇప్పుడు అబ్బాయి అబ్బాయి అనేది ఈ అమ్మాయికి లవరు ఉన్నాడని తెలిసిందనుకో సెకండ్ లవర్కు, వాడు దేని గురించి ఆకు గురించి మాత్రం ప్రేమిస్తాడు.
మాటలకో లేకపోతే ఇంకేదైనా? హ్మ్. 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 అంతే. అంతే.
సరే నీకు ఎవ్వరు లేరు అన్నప్పుడు సిన్సియర్ ప్రేమిస్తాడు.
సిన్సియర్‌గా. తెలిసి కూడా చేస్తున్నాడంటే?
ఆ సిన్సియర్ విషయం కూడా నువ్వు ఇంతకుముందు ఇంకొక అబ్బాయి లవ్ చేసినావు కదమ్మా, ఇంతకుముందు ఇంకో అబ్బాయి లవ్ చేసినావు కదమ్మా, మరి వాడు సెకండ్ లవర్ ఉంటాడు కదమ్మా, సిన్సియర్ లవ్ డమ్మీ లవ్ అని తెలవాలిగా నీకు, ఆ మన విద్యుక్తిగానం లేదా నీకు?
అవును. తెలియాలి. అవును. ఫస్ట్ అమ్మాయి ఆలోచన రావద్దు గదా! ఈ ఫస్ట్ లవర్ ఉన్నప్పుడు అమ్మాయికి ఆ ఆలోచన రావద్దు. సెకండ్ లవర్ రావాలి.
ఎస్
కానీ వచ్చింది అంటే దానికైనా కారణం ఉందేమో నేను అనుకుంటు అడుగు డౌట్.
అంటే వీడు ఇంకొక అమ్మాయి ఫస్ట్ లవర్ ఉంటాడా, వాడు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేయలే, వాడు మహా మంచోడు, వాడు ఇంకొక ఎవరు పెట్టుకోలే, ఇంకొక అమ్మాయిని లవ్ చేయలే.
ఆ! ఆహా! అవును. ఈ ఈమెను సర్వస్వం అనుకున్నాడు కాబట్టి.
ఈగ ఈమెన జీవితం ఇక సీత అనుకున్నాడు వీడిగా.
అదే. అదే.
అయితే తప్పు చేస్తాంది ఇంకొంతని.
హ్మ్. అదే.
అక్కడ జరిగింది స్టోరీ.
హ్మ్.
నువ్వు నాకు వద్దు, నాకు ఇష్టం లేదు, నేను వానితోనే ఉంటా.
అదే ఉండాలి కదా! ఆహా!
ఆ నెల రోజుల మళ్ళా పెళ్లి పెట్టుకున్న గ్యాప్లా నేను వానితోనే ఉంటా.
హ్మ్. ఓహ్! అంటే వాళ్ళు టచ్‌లో ఉన్నారనమాట ఎనక.
ఇక వీడు ఇక డీప్గా పోయిండు, పిచ్చిలు అవుతాను వీడికి, మూడ్ ఆఫ్ అవుతాడు, ఏం మాట్లాడాలో తెలుస్తలేదు, వీడు ఏం చేయాలో తెలుస్తలేదు, ఫ్రెండ్స్కి ఏం చెప్పాలో తెలుస్తలేదు, వాళ్ళకి ఏం చెప్పాలో తెలుస్తలేదు ఇక.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అయితే అన్న ఇరవై రోజులల్లా వీడిని మైండ్ ఖరాబ్ అయ్యి సొంత ఊర్లోకి పోయి సొంత ఊర్లుండి ఈ అమ్మాయి కూడా ఆ ఊర్లోనే ఉన్నది.
హ్మ్. హ్మ్. హుహు.
అయితే ఒక రోజు నైటు పన్నెండు పదకొండున్నర అవుతుంది.
హ్మ్. నైట్. ఓకే.
అప్పటిదాకా ఫోన్ మాట్లాడిండు, అమ్మాయి వద్దు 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 అంటుందట.
హ్మ్.
ఇక ఆమెనే జీవితం అనుకున్నాడు కాబట్టి ఈతు పొరగాళ్ళు అంతే ఇక అనుకుంటే వాళ్ళు డీప్గా పోతారు.
అదే. అదే. అదే.
మగ వ్యక్తులు సిన్సియర్ లవ్ భయ్యా.
అంతే కదా! సిన్సియర్ లవ్ కాబట్టి. అదే.
ఒక లక్ష మంది అమ్మాయిలు, లక్ష మంది అబ్బాయిలల్లా లక్ష మందిలా
ఉంటారు. ఒక పది, ఇరవై శాతం.
మొగలు మాత్రం ఎక్కువ ప్రేమిస్తారు తప్ప ఆడవాళ్ళది చిన్న ప్రేమ.
అవును.
అప్పటికప్పుడు వాళ్ళు కన్విషన్ అయిపోతారు.
హ్మ్.
మంచిగా గుర్తుపెట్టుకో, అమ్మాయి ప్రేమించింది అనుకో మూడవ అని కూడా తెలియదు. అర్థమైందా?
అమ్మాయి ప్రేమించినా, మోసం చేసినా తెలవకుండా ఉంటదిలే గాని.
అంటే అంత మైండ్ సెట్ వాళ్ళది.
అవును.
అబ్బాయిలు అట్లా కాదు కదా భయ్య, పాపం అబ్బాయిలు అట్లా కాదు.
అవును. ఓపెన్‌గా ఉంటారు.
వీడు అర్ధరాత్రి పన్నెండున్నర దాకా ఫోన్ మాట్లాడి ఇన్స్టాల ఇన్స్టాల ఫోటోలు
హ్మ్. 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 ఓకే.
ఇన్స్టాల ఫోటోలు అప్లోడ్ చేసి ఫ్యాన్కి ఊరేసుకుని చచ్చిపోయిండు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబం మొత్తం అప్పుడు బయట పండుకున్నారు, వాడు ఇంట్లో పండుకున్నాడు.
హ్మ్.
ఊరేసుకొని నేను ఈ అమ్మాయి గురించి చనిపోతున్నా అని ఇన్స్టాల ఫోటోలు అప్లోడ్ చేసి నేను అమ్మాయి గురించి చనిపోతున్నా, నా చావుకు ఫలితం ఉండాలని ఏదో ఒకటి అనుకొని వాడు ఇన్స్టాలో ఫోటోలను అప్లోడ్ చేసి ఉరేసుకొని ఒక తల్లిని ఒక ఒక అన్నను ఒక తండ్రిని కాదా అని ఊరేసుకుని చనిపోయింది ఈ అమ్మాయి గురించి.
హ్మ్. అదే.
లోపల సౌండ్ వచ్చినందుకు తల్లిదండ్రులు డోరు తన్నిపోతే ఊరేసుకొని నాలుక బయటికి పెట్టి కళ్ళు పెద్దగా చనిపోయిండు.
అరే!
ఈ అమ్మాయి ఫోటోలు వాని ఫోటోలు అంత మొత్తం వైరల్ చేసి ఇన్స్టాలా పన్నెండు ఫోటోలు వైరల్ చేసి వీడు చనిపోయిండు.
హ్మ్. అదే చావు కారణం ఇది అని తెలిసి.
అమ్మ ఇంటికి పోయే వరకు వాళ్ళు పరారయ్యిండు. ప్రేమ అనేది, ప్రేమ ఒక మరణం, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ప్రేమ అనేదే మరణం, మరణమే, ఎప్పటికైనా మరణమే, గుర్తుపెట్టుకోండి.
ప్రేమ అనేది మరణం. మరణం. ప్రేమ అనేది.
పెళ్ళి అనేది జీవితం,
హ్మ్.
పెళ్ళి అనేది జీవితం, ప్రేమ అనేది మరణం, లవ్ అనేది గుర్తుపెట్టుకునేది రాసి పెట్టుకోండి. నేను రాసి పెడుతున్న ఈ రోజున డైరీలో నేను చచ్చిపోయా.
హ్మ్.
మన కుటుంబం ఏం కావాలరా, మన ఫ్యామిలీ ఏం కావాలి, మన జీవితం ఏం కావాలి?
ప్రేమించేవాడు అదే.
ఇంకా నువ్వు బతికే ఉన్నావు, నువ్వు చచ్చిపోలే.
అవును.
అమ్మాయి
హ్మ్.
ఇంకా అది బతికే ఉన్నది, చచ్చిపోలే.
అవును. అమ్
వాడు చచ్చిపోయా. వాళ్ళ అవ్వ వాళ్ళ నాన్న అమాయకులు,
అరెరే!
ఏం చేయాలి?
కష్టపడే కష్టపడేటోళ్ళే ఉండొచ్చు జీవితం.
రైతు బిడ్డలు, ఏడిపై బతకాలి.
హ్మ్.
ఎవరు వెనుక ఇరవై మూడు సంవత్సరాల వయసుకు వచ్చిన కొడుకు, ఇరవై నాలుగు సంవత్సరాల వయసుకు వచ్చిన కొడుకు, ఓ తల్లిదండ్రులను సాదే వయసుకు వచ్చిన కొడుకు, ఒక ఒక తండ్రి చనిపోతే తలగురి కొడుకు పెట్టాలే వయసుల కన్న కొడుకు తలగురి పెట్టిన తండ్రి.
హ్మ్. హ్మ్. అరెరెరే!
ఈ జనరేషన్ అట్లా అయింది.
హ్మ్.
ఏడికి పోతారా మీరు? ఏం చేస్తుళ్ళు? సరే చచ్చిపోతా బాగా టైంలో మీరు ఏం తీసుకుంటారో డిసైడ్ అవుతారు మీరు. అది అంతే. ఇక లవ్ అనేది మరణం అన్నగా ఇంతకుముందు అది అంతే. కానీ ఇప్పటికన్నా మారండి. ఈ జనరేషన్లో, అప్ప జనరేషన్ కాదు.
అదే చెయ్యాలి. ఈ జనరేషనే.
ప్రేమించండి, లవ్ చేయండి, మూకా నామనే జీవితం అనుకోకండి.
హ్మ్.
నేను ఇచ్చే సలహా ఆమె
మీ ప్రేమ అంటే అదే కదా! ఇప్పుడు ప్రేమించిన తర్వాత ఆమెనే పెళ్లి చేసుకో అనవసరంగా కాబట్టి.
అది వద్దు ఈ జనరేషన్లో. అర్నార్ని కారణాల వల్ల మీరు చనిపోవద్దని నేను అంటున్నా. అమ్మాయి తప్పు చేసిందా రివెంజ్ తీసుకో, అబ్బాయి తప్పు చేసిండా రివెంజ్ తీసుకో.
ఓకే. హ్మ్.
చనిపోకుండా మీరు సాధించాలంటున్నా నేను. మోసం చేసాడు చాలా తప్ప అమ్మ, గుర్తుపెట్టుకో. నీ వల్ల వాడు మానసికంగా ఇబ్బంది గురై చనిపోయిండు. దేవుడు అసలు ఒకడు బ్రహ్మదేవుడు, శివుడు, పరలోకంలో మరి నీ క్రిస్టియన్టో ముస్లింలో తెలియదు, దేవుడు అని ఒక వ్యక్తి ఉంటే కష్టాన్ని శిక్షిస్తాడమ్మ నిన్ను.
అందరూ ఉంటారు.
నీకు పాద వందనాలు. అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తారు కొందరు, లంగలు ఉన్నారు, అబ్బాయిలు మోసం చేస్తారు, లంగలు ఉన్నారు.
అబ్బాయిలు, అమ్మాయిలు ఇద్దరున్నారు.
కానీ తెలుసుకొని లవ్ చేయండి, ప్రేమించండి, మూకాండి ప్లీజ్.
అది కరెక్ట్ మనిషిని ఎంచుకోవాలి. అది.
నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మాయి నువ్వు వాడిని మోసం చేసినావు చాలా తప్పు. ప్లీజ్ ఇటువంటి అమ్మాయిలు ఎవరున్నా అబ్బాయిలు మోసం చేయకండి, ఇకనైనా మారండి ప్లీజ్.
మారండి. మారాలి.
ఆ చనిపోయిన వ్యక్తికి మన ఛానల్ తరపు నుంచి ఏదైనా ఒక రోజున మేము హెల్ప్ చేస్తాం ఖచ్చితంగా.
అది డెఫినెట్ డెఫినెట్‌గా చేయాలి.
వెండి తెర మీద ఆ అమ్మ ఎవరు మోసం చేసిల్లో ఖచ్చితంగా వెండి తెర మీద చేస్తాం రానున్న రోజులలో మన ఛానల్లో, గుర్తుపెట్టుకోండి.
ఒ ఒక కథ రాసి
నేను మాత్రం ఎవరు వదలను.
మరీ ఘోరంగా అంటే ఘోర కంటెంట్ వస్తుంది. ఎవరిలో నీ ప్రపంచంలో అబ్బాయిని కానీ అమ్మాయి కానీ నా తెలంగాణ రాష్ట్రంలో నా ఆంధ్రప్రదేశ్లో ఎవరిని వదలా. నేను తప్పు చేస్తే నలుగురు నేను నిలదీసి అడగండి మీరు, ఆ రైట్స్ మీకు ఉన్నాయి. నా ఛానల్ తరపించాలి ఎవరు వదలా, గుర్తుపెట్టుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. కానీ ఇది అమ్మాయి కంటెంట్, అమ్మాయి వాళ్ళ అబ్బాయి చనిపోయిండు.
అవును,
ప్లీజ్ ఇకనైనా మారండి. ఇంతటితో సెలవు. ప్లీజ్ తల్లిదండ్రులు ఉన్నారు, జాగ్రత్త జాగ్రత్త మూకాండి ప్లీజ్.
పేరెంట్స్ లవ్ జోలికి పోకుండా మంచిగా కష్టపడి సంపాదించుకొని తల్లిదండ్రుల్ని ఒకళ్ళు పెళ్లి చేసుకుంటే పెళ్లి పెళ్ళాన్ని మంచిగా చూసుకోవటం మన బాధ్యత.
పాదాభి వందనాలు, అంతే. ఓకేనా? నువ్వు మోసం చేసిన ఆ పాపను గుర్తుపెట్టుకో, ఈ వీడియో నీకే.
ఇది ఎవరు అయితే మోసం చేద్దామనుకుంటారో అయితే ఒకళ్ళు ఒక ఒక అమ్మాయి ముగ్గురు నలుగురు మెయింటైన్ చేస్తారు, అలాంటి వాళ్ళ కోసం ఇది.
ఈ వీడియో
అందరి కాదు, తప్పుగా మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. మా మాటల్లో ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి, అందరి కోసం కాదు ఇది. ఏంటంటే ఎవరైతే మోసం చేద్దాం లేకపోతే ఏదో టైంపాస్ క్లబ్లు చేసి అనవసరంగా అది అమ్మాయినైనా అబ్బాయి అయినా ఒక మర జీవితాన్ని మరణానికి తీసుకొస్తారు చూడండి, ప్రాణం కోల్పోయేటట్టు చేస్తే వాళ్ళకి ఇది షూర్ షార్ట్గా వాళ్ళకి ఈ క్వశ్చన్స్, ఈ మాటలన్నీ వాళ్ళకి. సో జాగ్రత్త పడి మసులుకోండి, జాగ్రత్త పడి జీవితాన్ని మంచిగా మసు సరిదిద్దుకొని ముందుకెళ్ళండి, హ్యాపీగా ఉండండి, అంతే.
ఇంకో కంటెంట్తో నేను వస్తా, ఒంటరి పోరాటం ఓన్ కంటెంట్ ఇస్తాడు, చూసుకున్నాం ఇక.
అది
మీరా నేనా, ఓకేనా? జై హింద్.
బాయ్.